హాయ్. సో రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పదు అని చెప్పేసి కొన్ని సామెతలు వెనకటి నుంచి ఉన్నాయి. అలాగే వచ్చేవి చెప్పేవి శ్రీరంగ నీతులు అని చెప్పి మళ్ళీ ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనిషి జన్మకి ఇది సార్థకం అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే కుంభమేళాకి ఎందుకు వెళ్తూ ఉన్నారు? దాదాపు 144 సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళ, లేదా సాధారణంగా చూసిన ప్రతి 12 సంవత్సరాలకు ఒక పుష్కర కాలానికి వచ్చే కుంభమేళాకి భక్తితో భక్తులు వెళ్తూ ఉంటారు. అక్కడ శ్రీ మహావిష్ణువుని ఆరాధించే వాళ్ళు వెళ్తారు, శివుడిని ఆరాధించే వాళ్ళు వెళ్తారు. అలాగే ఆ కుంభమేళ జరిగే ప్రాంతం Prayag, nearest to the Varanasi, Kashi Vishwanatha క్షేత్రం. సో అక్కడ ఏమంటే శక్తిపీఠం ఉన్న స్థలం. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడికి కుంభమేళాలోకి వెళ్ళి అక్కడ షాహీ స్నానాలు చేయటం లేదా కుంభమేళాలో పవిత్ర స్నానాలు చేయటం వల్ల చాలా పుణ్యం వస్తుంది, చాలా శుభ ఫలితాలు చేకూరుతాయని చెప్పేసి భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. కానీ ఇది నిజంగా జరుగుతుందా అంటే ఈ ఒక 1 or 2 days నుంచి ఒక సంచలనాత్మక విషయం అక్కడ ఏమొచ్చింది అంటే, ఒక మోనాలిసా అనే ఒక అమ్మాయి అక్కడ వచ్చి రుద్రాక్షమాలలు ఇంకా ఏవో మాలలు అమ్ముకుంటా ఉంది రోడ్డు పక్కన కూర్చొని. కానీ మన భక్తులకు ఏమైపోయిందంటే ఆమె కళ్ళు చాలా అందంగా ఉన్నాయని చెప్పేసి ఆమె చుట్టుబడి ఆమె సెల్ఫీలు తీసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. టీవీ ఇంటర్వ్యూలు కూడా ఆమె మీద ఫోకస్ చేస్తూ నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నువ్వు ఇంత అందంగా ఉన్నావు ఎట్లా, ఇదే చరిత్ర చెప్పండి అని చెప్పేసి ఆమె ఇంటర్వ్యూలు తీసుకుంటా ఉన్నారు. అది చాలా పెద్ద వైరల్ అయిపోయింది. అంటే మరి పోయిన భక్తులకి ఆమెతో సెల్ఫీ తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అంటే మీరు పోయిన భక్తి గురించి పోయినరా, లేదంటే మీరు ఇలాంటి అవకాశాలు ఏమైనా దొరుకుతాయి అందగత్తెలను చూద్దాము, లేకపోతే అందగత్తెలతో సెల్ఫీలు దిగుదామని చెప్పేసి అందగత్తెల సెర్చ్లో వెళ్ళారా? సో డెఫినెట్గా ఇది చాలా తప్పుడు మార్గంలో సమాజం వెళ్తుంది అని అనిపిస్తూ ఉంది. మనం మాట్లాడుతూ ఉన్నాం సనాతన ధర్మం అని, భక్తి అని, భావన అని చాలా మాట్లాడుతూ ఉన్నారు అందరూ కూడా. మరి ఇక్కడికి పోయేసరికి కుంభమేళ పోయిన ఉద్దేశం ఏంది, కుంభమేళాలు చేస్తున్న పనులు ఏంది? మరి ఇప్పుడు ఎవరు మళ్ళీ ఇంకొక ఐఐటి బాబా మీద ఫోకస్ చేసి ఆయన జీవిత చరిత్రను బయటికి తీస్తూ ఉన్నారు. అంటే ఓవరాల్గా మీరు పోయింది ఇతర జీవిత చరిత్రలు చెప్పడానికి, లేకపోతే అందమైన అమ్మాయిలను చూపించడానికి, ఆమెతో సెల్ఫీలు దిగడానికి. అంటే మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్తా ఉన్నారు? పుణ్యమని చెబుతూ వెళ్ళి అక్కడికి వెళ్ళి పాపాన్ని డబుల్ చేసుకుంటా ఉన్నారు. ఇంకోటి ఉంది, ప్రయాగ క్షేత్రంలో కుంభమేళకి వెళ్ళి పవిత్ర భావంతో స్నానం చేస్తే వచ్చే పుణ్యం కంటే కూడా అక్కడికి వెళ్ళి పాప ఆలోచన చేసినప్పుడు వచ్చే పాపం అనేది దాదాపు కొన్ని వందల రెట్లు పెరుగుతుంది అని కూడా ఎవరు పురాణవేత్తలుగా, పురాణకారులు కావచ్చు, లేకపోతే ఈ స్వామీజీలు కావచ్చు చెప్తా ఉన్నారు. మరి ఇదే స్వామీజీలు ఇలాంటి విషయం మీద కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. భక్తులు భక్తిని వదిలిపెట్టుకొని అక్కడికి వెళ్ళి ఎవరి కళ్ళు బాగున్నాయి, ఎవరు అందంగా కనిపిస్తూ ఉన్నారు, ఎవరు ఐఐటి చదువుకుంటా ఉన్నారు, ఈ విషయాలు వదిలేసి ఆధ్యాత్మిక భావనతో భగవంతుని మీద భక్తితోటి కుంభ స్నానాలు చేసుకుని ఆ పుణ్యాన్ని అర్జించుకునే ప్రయత్నం చేసి జ్ఞానం పెంచుకుంటే మంచిది. కానీ ఇలాంటి మళ్ళీ సాధారణ లోకంలో చేసే పనులు మహాకుంభంకి వెళ్ళి కుంభమేళకి వెళ్ళి కూడా చేస్తే పెద్ద ఉపయోగం అయితే కనిపించట్లేదు. అది సమాజంలో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఒక క్షేత్ర మహిమ, ఒక మహాకుంభమేళ మహిమను అర్థం చేసుకొని చేయాలి. కానీ అక్కడికి పోయి కూడా మళ్ళీ మేము సాధారణంగా మేము ఎలాంటి దిక్కుమాల పనులు చేస్తాం, అక్కడ కూడా అవే పనులు చేస్తాం. సెల్ఫీల కోసం వెళ్తాం, యూట్యూబ్ల కోసం వెళ్తాం, లేకపోతే అందమైన కళ్ళు చూడటానికి పోతాం, లేదా ఐఐటీల గురించి డిస్కస్ చేయడానికి పోతాం అని చెప్తే మాత్రం సమాజానికి పెద్ద ఉపయోగం లేదు, మీకు అసలే ఉపయోగం లేదు. దాని ద్వారా ఇంకా కొంత పాపాన్ని ఎక్కువ మూటగట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది శాస్త్రవచనం, ఇది సరి అయిన విధానం అయితే కాదు. అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. Thank you.